Hi friends, welcome back to my channel weekend delight. నేను మీ పవన్ కుమార్ తనికెళ్ళ. simhachalam క్షేత్రంలో ఉన్నటువంటి నరసింహస్వామి విగ్రహం ఎలా అయితే ఉంటుందో అలాంటి విగ్రహం మన నందిగాంలో కూడా సుబ్బంపేట అనే విలేజ్ లోపలికంట ఒక విగ్రహం అయితే ఉందని మాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అయితే ఖచ్చితంగా ఆ టెంపుల్ని నలుగురికి చూపించి షూట్ చేసుకొని రావాలని నేను మా టీం అయితే రెడీ అయిపోయాం. ఆ విగ్రహం ఉన్నట్టు, ఆ గుడి ఉన్నట్టు ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకు కూడా ఎవ్వరికీ తెలియదు. సో మనమైతే ఇప్పుడు ఆ వీడియో షూట్ చేసి ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్కి ముఖ్యంగా ఈ వీడియో చూపించాలని మేమైతే షూట్కి వెళ్తున్నాం. ఎక్కడ మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నందిగాం నుంచి మనం ఒక 1 కిలోమీటర్ హైవే మీద ట్రావెల్ చేసి ఆకుల రఘునాథపురం అనే గ్రామాన్ని అయితే మనం చేరుకున్నాము. ఇప్పుడు ఈ ఆకుల రఘునాథపురం నుంచి లోపలికి మనం ఒక 3 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాలి. ట్రావెల్ చేస్తే మనకైతే ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే వస్తుంది. ఈ ఆకుల రఘునాథపురాన్నే ఆకుల నందిగాం అని కూడా పిలుస్తారు.
దాదాపు మెయిన్ రోడ్ నుంచి 3 కిలోమీటర్ ట్రావెల్ చేసిన తర్వాత సుబ్బంపేట అనే విలేజ్ని అయితే చేరుకున్నాం. రైట్ సైడ్లో ఒక పెద్ద కోనేరు మీకు కనిపిస్తుంది, అదే ఊరికి ఐడెంటిఫికేషన్ మార్క్ అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఎక్కడ ఉందని అంటే ఎవరైనా చెప్తారు. లోపలికి చిన్న మట్టి రోడ్డు కూడా ముందుకు వస్తుంది. మేమైతే మీకు చూపిస్తాం క్లియర్ కట్గా, మీరు వెతుక్కోవాల్సిన పని లేదు. మన సబ్స్క్రైబర్స్కి అన్నీ క్లియర్ కట్గా చూపిస్తాం మేము. ఊర్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనకేంటంటే మట్టి రోడ్డు కనిపిస్తుంది అని చెప్పాం కదా, ఇదిగో ఇదే మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డులో మనం ఒక 100 మీటర్స్ ట్రావెల్ చేస్తే చాలు, మనకైతే టెంపుల్ అయితే డైరెక్ట్గా వస్తుంది. పక్కనే పచ్చని పొలాలు, అలాగే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చాలా అంటే చాలా బాగుంటుంది. లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా విజిట్ చేయండి. ఓకే గాయస్, మనం ఇప్పుడైతే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కోవిలపేట సుబ్బమ్మపేట అనే ప్లేస్కి అయితే మనమైతే వచ్చేసాం. గుడి ఎంట్రన్స్ అవన్నీ చూసిన తర్వాత, గేటు అవన్నీ చూసాక మనకేంటంటే ఈ గుడి రీసెంట్గా నిర్మించినట్టు ఉంది, దీనికి కనీసం 100 సంవత్సరాల చరిత్ర కూడా ఉండదని చాలామంది అనుకుంటారు. కానీ ఈ గుడి కట్టి దాదాపు 800 సంవత్సరాలు పూర్తయింది. ఈ కాంపౌండ్ వాల్స్ అన్నీ మనకు కనిపిస్తున్నవన్నీ కూడా రీసెంట్గా రీమోడల్ చేసిన తర్వాత మీకు ఇవన్నీ చూపిస్తున్నాం. అంతకుముందు ఇవి ఏవీ లేవు. లాస్ట్ సిన్స్ ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఇవి అంతా ఓపెన్ ప్లేస్ ఉండేది. ఆ ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ఆ ధ్వజస్తంభానికి దగ్గర దగ్గర 800 చరిత్ర ఉంది, సంవత్సరాల చరిత్ర. సో మేమైతే నరసింహస్వామిని మీకైతే చూపిస్తాం. ఇక్కడ నరసింహస్వామి ఎందుకు అంత ప్రత్యేకమైంది అంటే, అక్కడ మనకి సేమ్ సింహాచలంలో నరసింహస్వామి ఎలాగైతే గంధంతో కప్పబడి ఉంటారో ఇక్కడ కూడా స్వామి అలాగే మనకు దర్శనమిస్తారు. మేమైతే చూసి చాలా ఆశ్చర్యానికి లోనయ్యాము. అలాగే పక్కనే మనకి ఒక చెరువు కూడా ఉంది, కోనేరు. అక్కడ కాళ్ళు అవి కడుక్కొని పూజ చేయించుకోవడానికి అయితే లోపలికైతే నేను మా టీం అయితే వెళ్ళిపోయాం.
అయితే మొత్తం చూస్తే కన్స్ట్రక్షన్ రీమోడల్ లాగా ఉంటుంది అంతా. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది, లోపల వేణుగోపాల స్వామి విగ్రహం ఒకటి ఉంటుంది. అది కూడా చాలా పురాతనమైన విగ్రహం. అలాగే నరసింహస్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది మీకు. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది మన చరిత్ర, ఖచ్చితంగా మనం చూడాలి, తెలుసుకోవాలి. ఇలాంటి గుడి మన నందిగాం మండలంలోనే ఉంది అని చాలా మందికి తెలియదు. మన srikakulam జిల్లా నందిగాంలో ఉన్నటువంటి సింహాచలంలో నరసింహస్వామి ఎలాగైతే మనకు దర్శనమిస్తారో అలాంటి నరసింహస్వామి గుడి మన srikakulamలో ఉండడం మనకు చాలా అదృష్టం. సో దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా వీలైతే స్వామివారిని దర్శించుకోవడానికి ఖచ్చితంగా ఇక్కడికి రావడానికి అందరూ ప్రయత్నం చేయండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లోని నరసింహస్వామికి మనకి ఎవరైతే కుడివైపు ఎడంవైపు అని కాకుండా ఒక కుడివైపు సైడే మనకి ఏంటంటే నరసింహస్వామికి ఉంటారనమాట, వేణుగోపాల స్వామి విగ్రహం ఉంటుంది. అలాగే లోపలికి వెళ్ళగానే పూజారి గారు మనకైతే ఎక్స్ప్లెయిన్ చేశారు దీని చరిత్ర. అసలు యాక్చువల్గా ఈ గుడి కట్టి దాదాపు 800 సంవత్సరాలు పూర్తయిందంట. ఇవన్నీ రీమోడలింగ్ చేసిన తర్వాత లోపలికైతే మనకి షూట్కి అవైలబుల్ లేదన్నారు. కానీ చాలామందికి ఈ టెంపుల్ ఇక్కడ ఉందన్న విషయం కూడా చాలామందికి తెలియదు సార్, ఇలాంటి పురాతనమైన ఆలయం ఉందని. సో మన సబ్స్క్రైబర్ల కోసం మేము ఇలాగ షూట్ చేయడానికి వచ్చాం, కొంచెం పర్మిషన్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. పర్మిషన్ తీసుకొని అయితే షూట్ చేస్తున్నాం. చాలామందికి ఈ టెంపుల్ మన సుబ్బమ్మపేట ఆకుల నందిగాం దగ్గర ఉన్నటువంటి నందిగాం మండలంలో ఉన్న టెంపుల్ ఇది చాలామందికి తెలియదు. సో తెలియని వాళ్ళు ఖచ్చితంగా చూడండి, మా వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ప్రతి ఎవ్రీ వీకెండ్ ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే షేర్ కూడా చేయండి. ఇక్కడ ఇంకో వింత ఏంటంటే ఇక్కడ ఊర్లో పెళ్ళిళ్ళైనా ఏ ఫంక్షన్లు అయినా కూడా ఈ టెంపుల్ దగ్గర చాలా మటుకు చేస్తారంట. చాలా ప్రసిద్ధమైన టెంపుల్. సో వీలైనంత వరకు దర్శనం అయితే చేసుకోండి మీరు కూడా.